నమస్తే రైతులందరికీ. నా పేరు కొడిముంజ ప్రవీణ్ కుమార్. నేను రాజన్న సిరిసిల్ల డిస్టిక్ తంగళ్ళపల్లి మండలం చిన్నలింగాపూర్ గ్రామంలో పుట్టి పెరిగి అక్కడే ఉన్నంత మా ఊర్లో ఉన్నంత వరకు ఏడవ తరగతి వరకే చదువుకొని ఇంకా వేరే మిగతా విద్యాభ్యాస విద్యాభ్యాసానికి వెళ్ళలేని మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అలాగే అప్పుడు మా నాన్నగారు మా కులవృత్తి అయిన కమ్మరి పని చేస్తుండగా నేను కూడా నాన్నగారితో చేదోడు వాదోడుగా పనిచేయడం మొదలుపెట్టి అప్పుడు మా నాన్నగారి దగ్గరికి వచ్చే వాళ్ళంతా రైతులు వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా పనిముట్లు తయారు చేయించుకొని తీసుకొని వెళ్ళేవాళ్ళు. అయితే మా నాన్నగారు ఇదే వృత్తిలో ఒక డిఫరెంట్గా చేయాలని చెప్పేసి ఉద్దేశం కొద్దీ అప్పుడప్పుడు చెప్తుండేవాళ్ళు. దాంతో నేను ఈ వెల్డింగ్ అండ్ మోటార్ వైండింగ్ ఈ వృత్తిలో నేను ప్రాధాన్యత సంపాదించి ఒక సంవత్సరం నాలుగు సంవత్సరాలు నేర్చుకొని ఒక రెండు సంవత్సరాలు మా సొంత గ్రామంలో షాప్ నిర్వహించుకున్నాను. అప్పుడు కాలం ఎక్కువ లేకపోవడం వల్ల ఫారెన్ కంట్రీ కూడా వెళ్ళడం వెళ్ళడం జరిగింది. ఫారెన్ కంట్రీలో ఒక వారం వన్ ఇయర్ ఉండి ఖతార్ దేశంలో మళ్ళీ తిరిగి మా స్వ స్వగ్రామానికి వచ్చి మా గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్నలింగాపూర్ సారీ జిల్లల గ్రామంలో నేను SRR Agro Industries కంపెనీని స్థాపించి మొదటగా నేను సింగిల్గా చేసుకునేవాడిని. ఈరోజు అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చే రైతులు వాళ్ళ సమస్యలు చెప్పుకునేవాళ్ళు. అప్పుడు మాది మట్టి ప్రాంతం కాబట్టి పత్తి కానీ కంది కానీ ఇట్లాంటి ఇతర మెట్ట పంటలు ఎక్కువ వేసేవాళ్ళు. దాంట్లో చిన్న చిన్న టూల్స్ అనేటివి నేను తయారు చేసి ఇస్తూ ఉండేవాడిని. దాంట్లోనే వాళ్ళకి నమ్మకం పెరిగింది. ప్రవీణ్ దగ్గరికి వెళ్తే ఏదైనా మిషనరీ చేసుకోవచ్చు, లేదంటే చిన్న టూల్స్తోనైనా కానీ మాకు శారీరకంగా శ్రమ తగ్గించే పనిముట్లు తయారు చేసి ఇస్తాడని చెప్పేసి నమ్మకంతో వాళ్ళు నా దగ్గరికి వచ్చేవాళ్ళు. అట్లా నేను పది సంవత్సరాలు వాళ్ళకి సేవలు అందించాను. అలాగే అదే నమ్మకంతో ఒకరోజు నాకు సిరికల్చర్ ఫార్మర్ నా దగ్గరికి వచ్చి మాకు ఆకు వేయడానికి కూడా ఇట్లాంటి ప్రాబ్లం ఉంది, ఈ పట్టు పురుగులకు ఆహారంగా వేసే మల్బరీ తోటలో ఆకు కోసి పురుగులకు వేయాలంటే చాలా సమస్య, అది చాలా హార్డ్గా ఉంటుంది స్టెమ్, దానికి లేబర్స్ ఎవరు రావట్లేదు, ఆకు వేయడంలో చాలా ఇబ్బంది ఉంది, దానికి ఏదైనా మిషనరీ కనిపెట్టగలవా అని చెప్పేసి అడిగినాడు. ఇమీడియట్లీ నేను ఆ రైతు దగ్గరికి తోట దగ్గరికి వెళ్ళి చూసి అన్న మీకు చేసిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఒక వన్ మంత్ దాన్ని స్టడీ చేసి ఆ మిషన్ తయారు చేసి ఫీల్డ్ మీదకి తీసుకెళ్ళడం జరిగింది. నాకు ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్యూర్ కనబడ్డది. అయినా కానీ నేను దాన్ని విడిచిపెట్టకుండా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ నేను దాన్ని రీమోడల్ చేసుకుంటూ రీమోడల్ చేసుకుంటూ ఒక వన్ ఇయర్ కష్టపడి ఎండ్ ఆఫ్ the day ఈ రోజు వరకు దాన్ని నిలకడగా ఒక రూపాన్ని తీసుకొచ్చి దాన్ని సక్సెస్ఫుల్గా చేసి రైతులకు ఇప్పటి వరకు మేము ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మిషన్లు సేల్ కూడా చేయడం జరిగింది. వాళ్ళ ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. దాంట్లో భాగంగానే ఆ మిషన్కి సంబంధించిన వీడియోలు సర్క్యులేట్ కావడం, అలాగే అది థాయిలాండ్ దేశం దాకా చేరడం, అక్కడ ఉండే ప్రముఖ కంపెనీలు కొన్ని నన్ను అక్కడికి పిలిపించుకొని వాళ్ళకు తగ్గట్టుగా చేయమని చెప్పేసి అడగడం, ఇవన్నీ నాకు ఒక ఇన్స్పిరేషన్గా వచ్చింది. దీంట్లో సందర్భంగానే మాకు పల్లె సృజన అనే సంస్థతో సంబంధం ఉండడం వల్ల ఈ సంస్థ మమ్మల్ని బయటికి తీసి బయట ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా మా యొక్క ఇన్నోవేషన్ని బయట ఉండే రైతులకు అలాగే ఇతర దేశాల్లో ఉండే రైతులకు కూడా ఉపయోగపడాలని మమ్మల్ని వేరే వేరే స్టేట్లకి అక్కడ ఎక్కడైనా ప్రోగ్రామ్స్ జరిగినా కానీ అక్కడ మమ్మల్ని చే చేపియడం, అలాగే మాకు ఒక గుర్తింపు తెప్పియడం ఈ సంస్థ చేసే పని. మాకు నాకు దాంతో చాలా పేరు వచ్చింది. అండ్ నేను కూడా మార్కెట్లో అందరికీ తెలిసే విధంగా చేయడం జరిగింది వాళ్ళు. దాంట్లోనే మొన్న రీసెంట్గా ముచ్చింతల్లో జరిగిన ఒక రైతు నేస్తం ఫౌండేషన్ అవార్డు, అది కూడా మన వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది ఇదే మిషన్ చేయడం ద్వారా. అలాగే అంతకుముందుకు మేము గవర్నర్ గారి చేతుల మీదుగా, అలాగే చేవెళ్ళ ఎంపీ మన కొండా విశ్వేశ్వర రెడ్డి గారి చేతుల మీద కూడా సన్మానం చేయడం జరిగింది. మొన్న రీసెంట్గా జనవరి ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు వరకు జరిగిన ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్లో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ పార్టిసిపేషన్లో మాకి గ్రాస్ రూట్ ఇన్నోవేటర్ కింద మాకు ఈ యొక్క గోల్డ్ మెడల్ అనేది వాళ్ళు నా యొక్క ఇన్నోవేషన్ బాగుంది అని నిర్ధారించి నా గోల్డ్ మెడల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక గ్రామ చిన్న మారుమూల గ్రామంలో పుట్టి పెరిగి ఈరోజు అంతర్జా ఇక్కడ చేసిన ఒక చిన్న ఇన్నోవేషన్, ఏదో ఒక రైతుకు ఉపయోగపడుతుందని చేసిన ఒక చిన్న ఇన్నోవేషన్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రపంచవ్యాప్తంగా ఉండే రైతులకి కూడా ఉపయోగపడుతుందనే ఆలోచనను తెప్పించి నన్ను నాకు ఎంతగానో హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక గ్రాస్ రూట్ గ్రామ స్థాయిలో ఉండే ఒక ఇన్నోవేటర్ ఇంటర్నేషనల్ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడం అనేది చాలా గొప్ప విషయం. అది నా జీవితంలో జరగడం, నాకు సమాజంలో కొన్ని ఎదురైన సంఘటనలకి నన్ను ఎవరైతే కొంచెంమంది అట్లా చేశారో వీటి వలంగా వచ్చిన నేర్చుకున్న గుణపాఠం వల్ల నేను ఈ స్థాయిలో ఉండగలిగాను. దానికి కారణం ఈ గోల్డ్ మెడల్. ఇది నాకు వచ్చింది చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఫ్లాగ్ని రిప్రజెంట్ చేయడం, ఒక మన దేశాన్ని రిప్రజెంట్ చేయడం అంటే అది నాకు నా జన్మలో నేను వెళ్ళలేని స్టేజీ. కానీ నాకు ఈ అవకాశం ఈ మిషన్ ద్వారా నేను చేసిన ఒక చిన్న ఇన్నోవేషన్, ఒక ఐడియా ద్వారా లభించడం అనేది నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది.
నేను ఈరోజు నా దగ్గర ఒక పది మందికి కూడా నేను ఉపాధి చూపిస్తున్నాను. నా దగ్గర ఒక పది మంది వర్క్ చేస్తున్నారు. అండ్ బీహార్ వాళ్ళు అండ్ లోకల్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి పని చేసుకొని వాళ్ళ ఫ్యామిలీని కూడా పో పోషించుకుంటున్నారు. ఇది కూడా నాకు హ్యాపీనెస్ అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు కూడా నా రై నా దగ్గరికి వచ్చే రైతులు వాళ్ళ ప్రాబ్లమ్స్ తీసుకునే వస్తున్నారు. నేను ఇక ముందు కూడా ఈ గోల్డ్ మెడల్ రావడంతో నాకు ఇంకా బాధ్యత పెరిగిందని భావిస్తూ, అలాగే రైతులకు ఇంకా మంచి మంచి ఇన్నోవేషన్లు, కొత్త కొత్త పరికరాలు, లేబర్ మీద ఎక్కువ డిపెండ్ కాకుండా, శారీరక శ్రమ లేకుండా వాళ్ళకి ఈజీగా చేసుకునే పరికరాలు చేసేయడానికి నేను ఎక్కువ శాతం ప్రయారిటీ ఇస్తాను. నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వచ్చింది. నాకైతే ఇది గొప్ప విషయం. గోల్డ్ మెడల్ ఇంటర్నేషనల్లో రావడం అనేది నాకు గొప్ప విషయంగా భావిస్తున్నాను. నాకు చాలామంది రైతులు సహకరించారు. వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పల్లె సృజన బ్రిగేడియర్ సార్ అండ్ పల్లె సృజన టీం, పల్లె సృజన సంస్థ అండ్ ఎన్ఐఎఫ్ ఈ సంస్థలు కూడా నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చాయి. వాళ్ళ బ్యాక్ సపోర్ట్ లే లేకపోతే నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు. వాళ్ళ ద్వారానే నేను ఈ స్థాయిలో ఉన్నాను. ఆ సంస్థకి అండ్ బ్రిగేడియర్ సార్కి నేను రుణపడి ఉంటాను.